Hello friends, welcome back to our channel. Helicopter ఇంజన్ల కోసం మన దేశం ఇంతకుముందు విదేశాలపై ఆధారపడేది. ఇతర దేశాల నుంచే వాటిని దిగుమతి చేసుకునేది. అయితే గత కొన్నేళ్లలో పరిస్థితులు మారాయి. భారత్లోనే కొన్ని హెలికాప్టర్లకు సంబంధించిన ఇంజన్ల తయారీ మొదలైంది. తాజాగా శుక్రవారం రోజు సఫల్ హెలికాప్టర్ ఇంజన్స్ కంపెనీతో భారత్కు చెందిన హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్ ఒక కీలకమైన ఒప్పందాన్ని కుదుర్చుకుంది. ఇందులో భాగంగా ఇరు కంపెనీలు కలిసి ఆరావళి పేరుతో అత్యాధునిక హెలికాప్టర్ ఇంజన్ల అభివృద్ధి, డిజైనింగ్, తయారీ, సప్లై విభాగాల్లో పనిచేయనున్నాయి. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ ఇంజన్లను భారత్కు చెందిన పలు హెలికాప్టర్లలో వినియోగించనున్నారు. ఈ ఒప్పందంపై హాల్ హెలికాప్టర్ల విభాగం సీఈఓ ఎస్ శాంబువేలన్, సఫల్ కంపెనీ డైరెక్టర్ ఒలివియర్ నవీన్ సంతకాలు చేశారు. సఫ్రన్ హెలికాప్టర్స్ అనే ఫ్రాన్స్ కంపెనీ భారత్కు చెందిన హాల్ కలిసి ఏర్పాటు చేసిన జాయింట్ వెంచర్ కంపెనీ పేరు సఫల్. ఇప్పుడు దీనితోనే హాల్ ఒప్పందం కుదుర్చుకోవడం గమనార్హం. ఇదిలా ఉంటే త్వరలోనే భారత ప్రధాని మోదీ ప్యారిస్ పర్యటనకు వెళ్తున్నారు. ఈ నేపథ్యంలో ఫ్రాన్స్ నుంచి ఇరవై ఆరు రఫేల్ యుద్ధ విమానాలను, మూడు స్కార్పేస్ క్లాస్ సబ్మెరైన్లను కొనుగోలు చేయాలని భారత్ అనుకుంటుంది. దీంతో భారత్ ఫ్రాన్స్ దేశాల ద్వైపాక్షిక వాణిజ్యం మరింత విస్తరించనుంది. ఇప్పటికే ఫ్రాన్స్ నుంచి అద్భుతమైన రఫేల్ యుద్ధ విమానాలను అందుకున్న భారత్ మోదీ పర్యటనను మరిన్ని ఆయుధ కొనుగోళ్లకు అవకాశంగా మలుచుకోనుంది. యుద్ధ విమానాలు, జలంతర్గాముల కొనుగోలుకు మేక్రాన్ ప్రభుత్వంతో ఒప్పందం కుదుర్చుకోనున్నట్టు తెలుస్తోంది. ఈ మేరకు కేంద్ర రక్షణ మంత్రిత్వ శాఖ ముందు భారత నావీ పలు ప్రతిపాదనలు ఉంచింది. ఫ్రాన్స్తో ఒప్పందం కుదిరితే రఫేల్ యుద్ధ విమానాలను జలంతర్గాములతో పాటు ఇరవై రెండు సింగిల్ సీటర్ రఫేల్ మెరైన్ యుద్ధ విమానాలతో పాటు నాలుగు ట్రైనర్ ఎయిర్క్రాఫ్ట్లు కూడా భారత్కు అందజేస్తారు. హిందూ మహాసముద్రంలో, అరేబియా సముద్రంలో భద్రతా సవాలు పెరిగిపోతుండడం, పాకిస్తాన్ చైనాలతో విభేదాల నేపథ్యంలో భారత్ తన సైనిక శక్తిని పెంచుకోవడంపై నిరంతరం దృష్టి సారిస్తోంది. గత కొన్నేళ్లలో రక్షణ రంగంలో భారత్ అనేక సాంకేతిక పరిజ్ఞానాలు, ఆయుధాలను కొనుగోలు చేసింది. ఇంకా కొన్ని రఫేల్ యుద్ధ విమానాలు, స్కార్పియన్ సబ్మెరైన్లు అత్యవసరంగా కావాలని కోరుకుంటోంది. అయితే ఫ్రాన్స్ నుంచి భారత్ ఇప్పటికే వైమానిక దళం కోసం రఫేల్ యుద్ధ విమానాలను కొనుగోలు చేసింది. అయితే ఇప్పుడు నావికా దళం కోసం రఫేల్ ఎం విమానాలను కొనేందుకు సిద్ధమవుతోంది. రఫేల్ ఎం ఎందుకంటే ఇది ఒక ప్రత్యేక సముద్ర యుద్ధ విమానం. French company Dassault Aviation Rafale M విమానాన్ని తయారు చేస్తుంది. రఫేల్ కంటే ఎనభై శాతం అత్యాధునిక సాంకేతికతతో రఫేల్ ఎం విమానాన్ని తయారు చేశారు. ఈ విమానాలను సముద్రంపై నిఘా కోసం పోరాటం చేయడానికి వాడనున్నారు. అమెరికన్ ఫైటర్ హార్నెట్ కంటే ఈ విమానం మెరుగ్గా ఉంటుందని నిపుణులు చెబుతున్నారు. విమానవాహక నౌక ఐఎన్ఎస్ విక్రాంత్లో రఫేల్ ఎం ఫైటర్ జెట్లను మోహరించనున్నారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.